పైకి రాకుండా తొక్కేసిన మనిషి చివరకు పైకే పోయాడు, ఇక మీరే అంటూ ఒక డైలాగ్ వచ్చినప్పుడు ఇక్కడ చంద్రబాబు క్యారెక్టర్ని చూపిస్తాడు. రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో ఈ నెల 29న విడుదల కాబోతున్న వ్యూహం అంటే పార్ట్ 1 అనమాట. పార్ట్ 2 శపథం సినిమా జనవరి 25న విడుదల కాబోతుంది. సో డిసెంబర్ 29న విడుదల కాబోతున్న వ్యూహం సినిమాకు సంబంధించిన ట్రైలర్ని విడుదల చేశారు. ఈ ట్రైలర్లో నేను ఇంతకుముందు చెప్పిన ఒక డైలాగ్ ఉంటుంది, పైకి రాకుండా తొక్కేసిన మనిషి చివరకు పైకే పోయాడు, ఇక మీరే అంటూ ఒక డైలాగ్ ఉంటుంది. అది చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి చిత్రీకరించినట్టుగా మనకు కనిపిస్తుంది. అలాగే మరొక చోట అదే ట్రైలర్లో నువ్వు నా కోసం రాష్ట్రమంతటా తిరగాలి, నా కోసం ప్రచారం చేయాలి, నీకు ఆకర్షణీయమైన ప్యాకేజ్ ఉంటుంది అంటూ ఒక క్యారెక్టర్ మరొక క్యారెక్టర్ని చెప్తుంది. అక్కడ మనం పవన్ కళ్యాణ్ని ఉద్దేశించి ఆ సన్నివేశం చిత్రీకరించినట్టుగా భావించవచ్చు. పవన్ కళ్యాణ్కు చంద్రబాబు నాయుడు ఆదేశించినట్లుగా, కోరినట్లుగా ఆ సన్నివేశాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ఈ ట్రైలర్లో జగన్మోహన్ రెడ్డి గారి పైన అంటే సిబిఐ కేసులు, అరెస్టులు, ఆయన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ ఆదేశాలను బేఖాతరు చేసి ఓదార్పు యాత్ర నిర్వహించడం ద్వారా ప్రజల్లో సంపాదించుకున్న అభిమానం, దాన్ని చూసి భయపడిన అధిష్టానం ఓదార్పు యాత్రను నిలిపివేయాల్సిందిగా కోరడం, దాన్ని ఆయన లక్ష్య పెట్టకుండా దాన్ని కొనసాగించడం, పార్టీ నుంచి బయటకు వచ్చి, కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి సొంత పార్టీని పెట్టుకోవడం, ఈ సన్నివేశాలు కూడా ఉండే అవకాశం ఉంది. తర్వాత నాన్న మీద ప్రేమతో జనం ఇంతమంది వస్తున్నారంటూ ఒక డైలాగు జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ నుంచి వినిపిస్తుంది. కోట్లాది మంది అంటే నాన్నగారు పోయిన తర్వాత, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత కోట్లాది మంది ప్రజలు ఆయనపై ఎన్ని ఆశలు పెట్టుకున్నారు, ఏమిటి, వాటిని తీర్చవలసిన బాధ్యత తనపైన ఉంది అన్నట్టుగా ఆయన చెప్పిన పాయింట్ కూడా అంటే జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ నుంచి వస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్తో పాటు ఈ వ్యూహం పార్ట్ 1 వ్యూహంలో చాలా క్యారెక్టర్స్ కనిపిస్తాయి. చిరంజీవి క్యారెక్టర్ కూడా ఉంటుంది, షర్మిల క్యారెక్టర్ కూడా ఉంటుంది. అయితే ఏ క్యారెక్టర్కు ఎంత నిడివి ఇవ్వాలి, అంటే ఎంత టైం ఇవ్వాలి అనే దాన్ని ఆ క్యారెక్టర్ను బట్టి తాను ఇచ్చినట్టుగా, క్యారెక్టరేషన్ చేసినట్టుగా రామ్ గోపాల్ వర్మ గారు మీడియా సమావేశంలో శుక్రవారం చెప్పారు. ఆయన చాలా విషయాలు మాట్లాడుతూ రాజకీయ వ్యాఖ్యలు కూడా చేశారు ఈ మీడియా సమావేశంలో. ఆయన చేసిన కామెంట్స్ ఏంటంటే, ఒకటి, తెలంగాణలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు గట్టి ప్రత్యర్థి రేవంత్ రెడ్డి రూపంలో వచ్చాడు. ఆయన డైనమిక్ నాయకుడు, నాకు అత్యంత మిత్రుడు, అంటే నాకు చాలా సన్నిహితుడు అని కూడా రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురించి వ్యాఖ్యానిస్తూ ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి పరిస్థితి లేదని చెప్పాడు. ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ వైసీపీకి ఇటువంటి పరిస్థితి లేదు, గట్టి ప్రత్యర్థి లేడు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు పరిస్థితి అంతంత మాత్రంగానే ఉన్నట్టుగా కూడా ఆయన కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు ఈ మీడియా సమావేశంలో రామ్ గోపాల్ వర్మ తనదైన స్టైల్లో చెప్పడానికి ప్రయత్నించారు. అట్లాగే చిరంజీవికి సంబంధించిన క్యారెక్టర్ దీంట్లో ఉంటుంది. అక్కడ ఆ ట్రైలర్లో ఏంటంటే, క్షవరం అయితే కానీ వివరం తెలియదు అని చిరంజీవి ఇలాంటి ఒక క్యారెక్టర్ను పెట్టి ఆ క్యారెక్టర్ ద్వారా ఆ మాటను అనిపించాడు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి అంటే, అప్పటికి ప్రజారాజ్యం పార్టీ ఉంది. సో ప్రజారాజ్యం పార్టీ ఇంకా కాంగ్రెస్ పార్టీలో విలీనం కాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెడతారు అనే చర్చలు, ఊహాగానాలు జరుగుతున్న సమయంలో చిరంజీవి గారు, ప్రజారాజ్యం పార్టీ అధ్యక్షుడిగా ఉండిన చిరంజీవి గారు అటువంటి వ్యాఖ్య చేసినట్టుగా ఒక సన్నివేశాన్ని కూడా పెట్టారు. సో ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ మనం గమనించాల్సింది, వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం అంటే 2009లో ఆయన చనిపోయారు. అరౌండ్ 2010 నుంచి మొదలుకుంటే 2022 వరకు జరిగిన మొత్తం సన్నివేశాలు, అంటే దాదాపు 10-11 ఏళ్ల ఘటనలు, 10-11 ఏళ్లలో జరిగిన అనేక ఘటనల సమాహారంగా ఈ సినిమా ఉండబోతుంది. అంటే ఈ సినిమాను 2 గంటలు నిడివి ఉండే ఈ సినిమాలో దాదాపు 10 ఇయర్స్కు పైగా జరిగిన అనేక సంఘటనలు, ఇతర ఘట్టాలు, వీటన్నింటినీ కూడా చిత్రీకరించడానికి ప్రయత్నించినట్టు రామ్ గోపాల్ వర్మ స్వయంగా చెప్పుకున్నారు. అట్లాగే వైసీపీ సక్సెస్, అంటే జగన్మోహన్ రెడ్డి గారి సక్సెస్కు సంబంధించి కూడా ఇందులో కొంత కొంత ఇందులో యాడ్ చేసినట్టుగా కూడా ఆయనే చెప్పారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఫ్యామిలీ క్యారెక్టర్స్ కూడా ఉంటాయని ఆయనే చెప్పారు. సో షర్మిల క్యారెక్టర్ ఉంటుందని కూడా ఆయన ఒప్పుకున్నారు. అయితే ఎంత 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 ఉంటుంది అంటే ఎన్ని నిమిషాల పాటు ఉంటుంది అనేది మాత్రం ఆయన చెప్పలేదు. జంతికలు తినే క్యారెక్టర్ని పెట్టినట్టుగా చెబుతూ ఆ క్యారెక్టర్ లోకేష్ అని కూడా చెప్పాడు. అంటే లోకేష్ని అంటే రాజకీయ పరిణతి లేని ఒక చిన్నపిల్లవాడిలాగా అనండి. అంటే ఆయన మీడియాతో మాట్లాడినప్పుడు కూడా ఆయన చెప్పింది ఏంటంటే జంతికలైనా బిస్కెట్లైనా సో అటువంటి తినే క్యారెక్టర్గా లోకేష్ పాత్రను చిత్రీకరించినట్టుగా కూడా ఆయన చెప్పారు. ఈ సినిమాను మొత్తంగా సినిమాలాగా ఎవరు చూడరని, ఈ సినిమా ఒక చర్చకు దారితీసే అవకాశం ఉందని కూడా ఆయన రామ్ గోపాల్ వర్మ చెప్పుకొచ్చారు. మొత్తం మీద అయితే సెన్సార్ బోర్డు నుంచి ఈ సినిమాకు విముక్తి లభించింది. కొద్ది రోజులుగా మనందరికీ తెలుసు, సెన్సార్ బోర్డు దగ్గర ఈ సినిమా నిలిచిపోయింది. ఇక రాదు అని కూడా, అంటే సెన్సార్ సర్టిఫికేట్ రాదని కూడా అనుకున్నారు. ఎట్టకేలకు సెన్సార్ బోర్డు you సర్టిఫికేట్ను ఈ సినిమాకు జారీ చేసింది. సో సినిమా విడుదలకు సంబంధించిన అడ్డంకులన్నీ తొలగిపోయాయి. కనుక ఆయన రంగు RGV media ముందుకొచ్చి ఈ సినిమాకు సంబంధించిన క్యారెక్టర్సు, సినిమాలో ఉన్న సన్నివేశాలు ఇవన్నీ కూడా ఆయన చెప్పారు. అయితే ఇక్కడ నేను చెప్పాల్సుకుంది అంటే, నేను ఒక జర్నలిస్ట్గా 2009లో అంటే ఎక్కడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ క్రాష్ అయి చనిపోయారో ఆ ప్రాంతానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు కూడా, అప్పుడు I think ఆయన కడప ఎంపీగా ఉన్నారు. ఆయన అక్కడ వెళ్ళినప్పుడు కూడా నేను ఆయనతో పాటు ఫాలో అయ్యాను. ఆ తర్వాత అంటే ఆ సంఘటన స్థలాన్ని చూసి వెనక్కి వచ్చిన తర్వాత అక్కడ నల్ల కాలువ అనే ఒక ప్రాంతం ఉంటుంది. అక్కడ ఆ సభలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రకటన చేశారు. ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని తట్టుకోలేక చనిపోయారో ఆ కుటుంబాలన్నింటినీ స్వయంగా తాను వెళ్ళి ఓదార్చుతానని ప్రకటించారు. ఇది ఓదార్పు యాత్రకు సంబంధించి అక్కడ శ్రీకారం జగన్మోహన్ రెడ్డి గారు చుట్టారు. అది కూడా అప్పుడు మేము జర్నలిస్ట్గా కవర్ చేశాం ఆ న్యూస్ని. ఆ తర్వాత కూడా అంటే నేను చెప్పాల్సింది ఏంటంటే 2009-10 నుంచి 2014 వరకు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టకముందు, పార్టీ పెట్టిన తర్వాత ఆయన ఇంత కసి పట్టుదలతో, ఇంత సంకల్ప బలంతో అధికార పీఠాన్ని దక్కించుకోవాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలి అనే ఆయనలో ఒక పగ, లేదంటే ఒక కసి, ఒక ప్రతీకార జ్వాల ఏ రకంగా ఉండిందో కూడా నేను దగ్గర నుంచి చాలా గమనించాను. ఆయన ఓదార్పు యాత్ర సందర్భంగా మాట్లాడిన విషయాలు కానీ, లేకపోతే ఇతర సందర్భాల్లో సభల్లో ఆయన మాట్లాడిన తీరు కానీ, ఆ తర్వాత సరే 2029కి ముందు జరిపిన పాదయాత్ర కావచ్చు, ఇవన్నీ చాలా మామూలు విషయాలు కాదు. అంటే ఎంతో ఒక గొప్ప ఏమంటాం, ఒక సాహసము, ధైర్యము అండ్ అధికారాన్ని హస్తగతం చేసుకోవాలన్న పట్టుదల, అది చాలా చాలా ముఖ్యం. అది ఆ కమిట్మెంట్ ఉండాలి. ఆ కమిట్మెంట్ ఉన్న కారణంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ముఖ్యమంత్రి అయినట్టుగా మనం భావించవచ్చు. సరే, ఎనీహౌ రామ్ గోపాల్ వర్మ వ్యూహం ఫలిస్తుందా లేదా అన్నది మనం డిసెంబర్ 29న చూడాల్సి ఉంటుంది. Thank you very much.